स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की। वंदे मातरम, वंदे मातरम, बोलो स्वतंत्र भारत की।
ముందుకి కరీం భాయ్.
జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల వంగా, ఇందే హిమాచల యమునా గంగా. बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के। వందే వందే వందే.
ఏంటి చెమటేందయ్యా ఏంటి?
తెలుగుదేశం పార్టీ ఎంఎస్ఎస్ భవన్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు మరి మనం జరుపుకుంటాం అనేది జరిగింది. అదే సందర్భంలో మన తెలుగుదేశం పార్టీ ముఖ్యనేత ఎస్ఎం లాల్ జాన్ బాషా గారు ఈ రోజుకి పదకొండవ వర్ధంతి జరుపుకుంటున్నాం. లాల్ జాన్ బాషా గారు మరి ప్రజలకు చేసినటువంటి సేవలు, అదేవిధంగా మరి ముస్లిం మైనార్టీకి కావాల్సినటువంటి వనరులు సమకూర్చే దాంట్లో ముందున్నటువంటి లాంజా లాల్ జాన్ బాషా గారు ఈ వర్ధంతి సద సందర్భంగా ఘనమైనటువంటి లాల్ జాన్ బాషా గారికి నివాళులు అర్పించుకుంటూ, ప్రజాస్వామ్య దేశంలో ముఖ్యంగా చెప్పాలంటే స్వాతంత్ర సమరయోధులు ఎంతోమంది కూడా త్యాగాలు చేసి ఈరోజు స్వతంత్రం సిద్ధించింది. అందులో భాగంగానే లాల్ జాన్ బాషా గారు అదే రోజు రావటం అనేది ఘనమైనటువంటి మరి నివాళిగా భావిస్తూ ఉన్నాం. కనుక రాబోయేటటువంటి కాలంలో మన హక్కులు మనం సాధించుకుంటానికి ప్రజలందరూ కూడా సంసిద్ధమయ్యి చంద్రబాబు నాయుడు గారికి అండదండలు ఇచ్చి పరిపూర్ణమైనటువంటి ఆయుర ఆరోగ్యాలతో చంద్రబాబు నాయుడు గారు కూడా ఉండాలని చెప్పనని కోరుకుంటూ ఈ సందర్భంగా లాల్ జాన్ బాషా గారికి ఘనమైన నివాళి.
తెలుగుదేశం పార్టీ మైనార్టీ సెల్ అధ్యక్షులు. ఈరోజు మన ప్రియతమ నేత లాల్ జాన్ బాషా గారి పదకొండవ వర్ధంతి సందర్భంగా మరి ఎంఎస్ భవన్లో ఆయనకు ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. మరి తెలుగుదేశం పార్టీ కొరకు ఎన్నో కృషి చేసి మరి రాజ్యసభ సభ్యులుగా, పార్లమెంట్ సభ్యులుగా మరి తెలుగుదేశం పార్టీలో అనేక సేవలు చేసిన మైనార్టీల ముద్దుబిడ్డ లాల్ జాన్ బాషా గారికి మేము ఘనమైన నివాళులు అర్పించి ఈరోజు ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం.
తెలుగుదేశం పార్టీ ఎంఎస్ఎస్ భవన్లో ఎంఎస్ఎస్ భవన్ కార్యాలయంలో ఎస్ఎం లాల్జాన్ బాషా గారి పదకొండవ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా జరగడం జరిగింది. ఎస్ఎం లాల్జాన్ బాషా గారు గుంటూరు పార్లమెంట్ సభ్యులుగా ఎంజి రంగా గారి మీద గెలిచి ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. అలాగే తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారికి బాగా తోడుగా ఉంటూ పొలిట్ బ్యూరో సభ్యులుగా, రాజ్య రాజ్యసభ సభ్యులుగా ఎన్నో సేవలు అందించి వస్తూ పెద్ద నాయకుడిగా, మైనార్టీ నేతగా ఎదిగారు. అలాగే ఆగస్ట్ పదిహేను రోజునే విజయవాడలో దేవినేని ఉమా గారు జెండా కార్యక్రమాన్ని పిలిస్తే హైదరాబాద్ నుంచి బయలుదేరి వచ్చేటప్పటికి రోడ్డు ప్రమాదంలో ఆయన చనిపోవడం జరిగింది. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయనకు వచ్చి ఇక్కడ గుంటూరులో ఆయనకి జ జనాజా మోసి ఎంతో బాధపడుతూ నా మిత్రుడు కోల్పోయారని సందర్భం చూసాం. చంద్రబాబు నాయుడు గారికి లాల్జాన్ బాషా గారికి ఎటువంటి అనుబంధం ఉందో మేము చూసాం. అలాగే లాల్జాన్ బాషా గారు పార్టీ కోసం ఎంతో పనిచేశారు. అలాగే అలా అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కుటుంబానికి ఎంతో ఆదుకున్నారు. మన ముస్లిం మైనార్టీ నేత అంత పెద్ద ఎదగడానికి తెలుగుదేశం పార్టీ ముందుండి తీసుకెళ్ళిందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.